ఏమైనా వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్లికి ఫిక్స్ అయింది ఎవరు ఫిక్స్ అయినా నేను ఒకసారి ముక్కోడి దేవతలు కూడా బాధలేదు మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాదిరితోనిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకిచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకూర్చిన వాడి అలాంటి వెదాను నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు రాకూడదు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మ నా కొడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడుకు దొరికిపోతావు నా కొడిక ఏంటైంది ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడుకు ఎవరో ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ రాజమౌళి రాజమౌళిలోకి ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద కేరవాని రెస్టారెంట్ లో బెళ్ళపు నా ఇమేజ్ దగ్గర కథే దొరకట్లేదయా ఇంకా ఫిక్షన్ కథలు ఏంటంటే బాగ్ మిల్ బాగ్ ఓ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కళ్ళ చూడు మళ్ళీ పెట్టుకో యు వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీ సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీ డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత పడిపోతే చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఆసం అంటే ఆసమే అడిగి అర్థం కాలేదు ఎదవా బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉందమ్మా ఏంటది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు యాడ్ చేద్దాం దర్శ దర్శకేంద్ర కే రాఘంద్ర గారితో పాటలు తిందాం ఒప్పుకుంటాడా ఇది మామూలు బ్యాక్ గ్రౌండ్ ఆ రికమెండ్ చేద్దాం అండి అది కరెక్టే వాటర్ రావడం లేదు సూపర్ ఐడియా ఆహా ఇట్రా ఆ నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తా ఈ ఇంట్లో శ్రద్ధాకరణ పెళ్లి అవుతుంది కదా నువ్వు అమ్మాయిని పడేస్తే చూడుకోండి మధ్యాహ్నం పోయిందంటే ఇక బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని నేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమేజిన్ చేసుకో అచ్చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ శ్రద్ధప్పా ఇవి సందర్భం లేకుండా అలాగే వదినా మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎలగెటి ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు అయ్యో బంగారం వెనక్కిరా ఎక్కడికి మోటార్ బాగు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాప ఉంది కింద పంపు అచ్చి బాబోయ్ ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ వస్తా ఏటే చూపరు మర్చిపోకే నువ్వు బంగారమే చూ మోటార్ అయింది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటి త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు సిద్ధప్ప గుడ్ మార్నింగ్ ఆ మార్నింగ్ ఏంటి శాస్త్రి ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరూ మీకోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీ అంటే అన్నమయ్య రాజదాసు పాయింట్ రికెట్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా పోకిరి రచ్చ దేశముద్రు గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ అబ్బాబాబాబా ఎవరంటే మిమ్మల్ని ఎంతగా ఇన్స్పైర్ చేసిన వారు ఇంకెవరు మన ఆకాశ నారాయణ అమ్మా వాడా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఓ అందరూ వచ్చాడు సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నాడు అవును కానీ వాడు ఇంటికి వచ్చింది ఆ పిల్లను పడేటానికి ఏంటిది నావల్టీగా ఫీల్ అయ్యో కాదు రియల్ స్టోరీ అది రియల్ స్టోరీ సార్ నేను చెప్పేది ఎర్రి ఎర్రపంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా వాడు ఉన్న పలావురు కూడా లెక్క పెట్టేశాడు సార్ ఈ డైలాగ్ సినిమాలు వాడేస్తాను ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రి పుష్పం శాస్త్రి గారు ఇక్కడ ఉన్నావేంటి సార్తో పాటు అసిబుల్కి ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను ఏ రానిపించటల్లా మీకు అవుతుందనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా అమ్మా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చచ్ ఏదో కలర్స్ నువ్వు ఆపోజిట్ కలర్స్ వేయాలే ఏ దొంగ గంధం గిరిగిరి గింధం తారా తంతం రిపేర్ అంతం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులు మ్యాచింగ్ తిరణాలు కెళ్తున్నాను ఏంటండి సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా ఏం తెలుసు చెప్పు ఎద్దరు పొడి చీరా సింగారో నవలా చదివరా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముంది అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి ప్లీజ్ కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేయడం కాదు వెదర్ బట్టి సీజన్ బట్టి ఫిగర్ బట్టి ఏ ఫంక్షన్ కట్టాలో ఉంది దాంట్లో చూపించు బాబు కట్టాలంటే విప్పాలి కదండి చెప్పాలి కదరా యాభై ఏళ్ళు దాచుకున్న బాడీ బిగ్ బజార్ లో పెట్టేశావు కట్టించావు అయితే బాబు కట్టచ్చుగా అయ్యు క్రేజీ సారీ లేడీస్ కడతారు అయితే సరదాగా సరదా కట్టు అమ్మాయి ఏ ఉంది వదిన కళామందరికి వెళ్తే ఆడాలకి మగాలు కట్టట్లేదు అలాగే ఇది ఏ రకంగా చీర కట్టం నేర్చుకుంటది మన సినిమాలు వాడేద్దాం అంతే అంతే ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు క్రికెట్ కే బాల్ కరణ్ విత్ యో పర్మిషన్ టేక్ ఇట్ ఈ బాస్ క్యారీ సో మై డియర్ లవ్లీ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్ళిక రిసెప్షన్ కా ఎంగేజ్మెంట్ కా బర్త్ కా జెల్గేజ్ చేయట జెల్గే జేటట్ట శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఏముంది ఫార్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ సారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు మంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏం అనుకుంటారు అరే దీని ముగురు దీనితో బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు మీరేమంటారు అక్క గారు మా నాయని ఏం చెప్పావు బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మోర్ లాగో దిగేసుకొని వెళ్తే అచ్చు బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు అయితే పుట్టింటికే అనుకో అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధ చీరని సమోసలా చుట్టేయూడదండి అలాగని పవిటిని పారేయకూడదు పాపి కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అని సమంగం కాబోయే పెళ్ళాను చీరగడుతుంటే సిటీ అత్తా డీడేరా సీన్ అదిరింది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే You have everything best, bro. Best car, branded clothes, and a beautiful fiance. Thank you. <laughs>